అమ్మ
అమ్మా ఇన్ని ఏళ్ళు ఎక్కడ పోయింది ఆ పెత్తానం?
ఆ ముసలోళ్ళు పాడిగాను ముసలోళ్ళు ఉండి ఈ కాలు మీద కాలు వేసుకొని కూర్చోరాదా, మంచం వేసుకొని కూర్చోరాదా, మంచం వేసుకొని పండుకోరాదా.
అవు
ఎవరన్నా చూస్తే అత్తమామ ముందర పండుకుంటావే, అత్తమామ ముందర కుర్చీ మీద కూర్చుంటావే, ఇంత బలపానే ఇంత తిండి ఎక్కువైనా అదే అని నా మీద నా సంవత్సరం అందరి కళ్ళు నా మీద ఉంటుంది.
కూర్చుంటావే? అవు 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 కరెక్టే, నిజమే.
అందరు చదువుతలేనా బిడ్డి?
ఇప్పుడు చూడు ఇక
ఇక కూర్చో నిమ్మలంగా, చిక్క కూర్చో అమ్మ, పలస కూర్చో, చిక్క కూర్చో,
కాలు మీద కాలు వేసుకొని కూర్చుంది ఇక. ఎందుకు
చిక్క కూర్చో అమ్మా.
అయితే కానీ అది ఆ పొరక ఎటు పోయింది? ఏడుందిరా పొరక?
ఎందుకు ఇప్పుడు ఆ పొరక ఎందుకు ఆడుకోవచ్చు నీకు?
తేపో తేపో
కూర్చో అమ్మా. ఇగో
ఇక్కడ
అమ్మ మెల్లగా అమ్మా, నడింత పడుకోవాలా, నేను నడింత పడుకోవాలా నిమ్మలంగానే.
కాదు, ఎవరైనా నా సవతలు చూస్తురా?
ఎవరు లేరు ఇక్కడ, ఎవరు మన ఇద్దరు తప్ప ఎవరు లేరు.
దెబ్బ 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 వారగొట్టి చేసుకుంటా పని అట్లా చేయబోతారా?
ఇక చెడగొడుతున్నా కాదమ్మా, మంచిగా వేస్తున్నా.
నాకే చేతనే చేత కాదు చేసుకుంటే పని
మంచిగా ఊడు అమ్మ, మంచిగుడు.
పని పాడుగాను చిన్నగా లేదా ఇల్లు.
ఇంత పెద్ద కట్టుకుంటుంది నీ ముందే పెద్ద దర్వాజా, మిద్ద మీద మిద్ద పెడితే కట్టి
ఓ మేడ కాదు, మేడ మీద మేడ, మిద్ద మీద మిద్ద, ఇన్ని రూములన్నీ ఊడ్చే వరకల్లా నా నడుము టింగు అని.
నడింత టింగమంటుంది. ఆ నడుము తీసేద్దాం అమ్మా.
ఏం చేద్దాం? అది సానుపు చల్లవారా?
ఎవరు
సానుపు చల్లవారు
దశమా నాకే తలుస్తుంది అమ్మా, మాకేమొద్దు.
పాశం పెడతారు.
ఫస్ట్ నువ్వు తల్లు, తర్వాత నేను తల్లుతా. వెనుక నేను నీళ్ళు పోస్తా, నాకు నూక రాదు, నువ్వు నూకు చూపెట్టు.
ఇంతసేపు ఊడిస్తే కదా
ఊడ్చినావా?
కష్టం చల్లుకుంటా.
చెంపుదేవనా?
ఇంటి ముందర కల్లా చల్లపోతే మళ్ళీ నా సౌత్ ఏమంటారు మళ్ళీ.
వాడిగల్ల పొలం
ఓమా మెల్లగా అమ్మా, నీ నడుములో కలుపుకోను వాళ్ళ
మీద పడుతుంది సారు పంత.
కాదు, అట్లా కాదు.
ముందే ఆపరేషన్ అయిన పానం.
ఆ బజార్ పోటీ వేయడానికి ఎవరు కావచ్చు? కర్ణం పంతులు ఆయన.
అయినా పంతులే మీద తల్లు ఇక్కడ ఆకిట్లో చల్లకండి, ఆ పంతులు తల్లు.
ఇక అట్లా కాదు, ఈ పనులు కనిపెట్టినవాడు ఎవడు కావచ్చు, ఏ సమితి కావచ్చు.
ఫోన్ చెయ్యి. ఓ అమ్మా, వాళ్ళది ఫోన్ నెంబర్ ఉన్నది.
అట్లా కాదు, తెల్లారు లేచి ఆడామె ఆకులు కాలి, ఆడామె చల్లాలి, ఆడామె అలకాలి, ముగ్గులు వేయాలని ఏమైనా కాగితం ఉందా లేకపోతే రాసిర్రా?
వాట్సాప్ వాట్సాప్ వాట్సాప్.
ఓ అమ్మా, అమ్మ నీకు వాట్సాప్లో ఉందా? వాట్సాప్లో వాట్సాప్లో ఉందా నీకు?
అట్లా కాదు, ఆయన ఆయన కాదు, ఆయన పోయిండు తీసుకురాపో.
వాట్సాప్లో ఎవరు?
ఆయన మా ఆయన
మీ ఆయన
తీసుకురాపో,
ఆయన పుట్టంటాడు తీ బిడ్డ మంచిగా
ఎందుకు?
తీసుకురాపో.
వాడుకో.
ఆవిడ నీకు పాశం పెడతాడు, పాశం
రమ్మంటుందా? ప్రాణేశ్వర, ఇప్పుడు సంతోషంగా ఉంది.
బాయ్.
ఇప్పుడు మన ఇద్దరము కలిసి సుఖంగా బతకొచ్చు.
ఆహా,
ఇప్పుడు
అది బిడ్డ.
ముసలి వెళ్ళిపోయిరా?
అందరిది
పోయిర్రు అప్పుడే, ఎక్కడ నాశనం అయిపోయిర్రు పోని.
అంతేనా? అబ్బా శబాస్, మంచి పని చేసినవే.
ఇట్లా ఉండాలి కొడుకు కోడలంటే.
అబ్బా అబ్బా,
అయ్యా
ఆహా, ఎంత ఆనందం.
కొన్ని
అందమాయే సఖీ మనసాల
ఆనందమాయే సఖా, ఆనందమాయే సఖా. ఆనందమాయే సఖా, ఆనందమాయే సఖా.
చల్లని ఛాయలో మెల్లని హాయి, చల్లని ఛాయలో మెల్లని హాయి,
మెల్లని సాయి ఆనందమాయే సఖా, మనసానందమాయే సఖా, ఆనందమాయే సఖా.
ఆనందమాయే సఖీ, సఖీ. అబ్బా,
మాకు సెలవు వచ్చాయి. ఓ రాని కేరళ కేరళ నీళ్ళు ఆ తీరుగా పడ్డారు నీకు.
నీ పని పక్క చేస్తా, నీ పని పక్క చేస్తా. ఓ పొట్టిదానా, ఈడికి ఏం లేవు పొట్టిదానా, నీ పని పక్క చేస్తా.
వాడేమో పొడుగుండా
ఆయన బాగా నిలగొట్టు ముందుగా నీకన్నా పొడుగున్నా నేను ఇంకా.
నువ్వు ఎందుకు ఆడి చెట్ల పడుకున్నావు నువ్వు? ఇట్రా సరారా. సరే కానీ కేరళ నీళ్ళు బాగానే పడేవారు నీకు.
నేను ఇవాళ వచ్చిన మా చిన్న పెళ్లి కొడుకు, నేను పెళ్లి కొడుకు తగ్గేదేలే.
పో, వెళ్ళిపో.
మా చిన్నానా నీ గుడ్డు తీసి నీ మెడకట్ట కాదే
చెప్పయ్యా, ఇప్పుడు ఏం చేద్దాము?
ఒరే వెళ్ళిపోరా.
పొట్టిదానా, ఎంత వచ్చినావు నువ్వు పొట్టిదా నువ్వు? నిన్ను ఎండ పెట్టగానే, నిన్ను ఆ లారీ గుద్దిపోను కానీ వాసిందానా, నీ డొక్కల గుద్ది 6 నెలల పండు పక్కదానా పొట్టిదానా, ఈ 6 దానా కన్ను ముక్కు ముక్కు కొరుకుతా.
సఖి
అంత దూరం పోయి మాట్లాడుతున్నావు, దగ్గర ఉన్నప్పుడు మాట్లాడాలి.
జగాబాయ్, సరే ఇప్పుడైతే మరి సంతోషమైంది కానీ మరి ఏమో చెప్తానంటే
ఇగో నాకు ఇప్పుడైతే చల్లగా నీళ్ళతోటి తానం చేసినట్టు హాయిగా అనిపిస్తుంది ఇప్పుడు.
మరి ఏమో చెప్తానంటే ఆలోచన.
ఏంటిదా మరి గిట్ల గిట్ల కూర్చున్నావు?
నేను రాజునైతి ఇంకెట్లా కూర్చోవాలి? నువ్వు తెల్లవారు లేవాలి, ఆ శబ్ద శబ్ద పరమాన్నములు చేసి అన్నం వండి నాకు పెడితే నేను అక్కడ వెళ్ళి జమాబంది రెక్కలు రాసుకోవాలి.
ఎవరిని పెట్టాలి?
నువ్వు
ఎందుకు?
ఎందుకు
ఆయన పని కూడా చేయిగా ఒక్కదాని అవుతూ నిమ్మలంగా. నువ్వు ఆయన పని కూడా చేసావు, ఆయన కూడా చేసావు పొలంలోకి వెళ్ళి. ఇక నువ్వు ఒక్కదాని నిమ్మలంగా తీరి పండుగ.
అందరు కుర్చీలా?
ఎందుకు
ఎందుకు రెండు కుర్చీలు ఎందుకు? ఒకటి తీసి దాచిపెట్టి ఇంట్లో
ఎందుకే?
ఒకటి చాలు. ఒక దాంట్లో నువ్వు ఆ మూల కూర్చో, నేను ఈ మూల కూర్చుంటా.
ఓ అమ్మ పక్కన పడిపోతుంది, పక్కన పడిపోతుంది ఇట్లా.
అయ్యా ఈ ఒక్క గుడిసె రాసి
చాలా
అది కదండగా పాన్పు. ఆ బెడ్ ఎవరికన్నా అమ్మ పైసలు వస్తాయి
మరి ఇంత బంగ్లా వద్దా?
కాదు. ఆ బెడ్ అమ్మ ఎవరికన్నా సాపలేదా?
మరి మనం ఏడ వండుకుంటాం?
కింద
కాదు, పుట్టినప్పుడు నిన్ను సాట్లేసినప్పుడు అప్పుడు ఏ బెడ్ తెచ్చుకున్నావు నువ్వు?
హౌసతూలిక అది వెండితో చేయించినది.
వెండి కాదు, దాన్ని అమ్ముకుంటే పైసలు వస్తాయి అని పొలం కొందాం, దాన్ని అమ్ము.
అది కడుపు కలదానివే బిడ్డ.
ఎండి కరిగే మా ఎండి కరిగే బంగారు కరగని మనసు కరగదాయే మా చిందానా ఒక
సరే కానీ ఇగో ఇన్ని ఇన్ని గదులు ఇన్ని రూములు ఉన్నాయి, ఇవన్నీ ఊడ్చలేక ఇవన్నీ అలకలేక నాకు యాస్ట్ వస్తుంది. ఇగో ఈ ఇల్లు మొత్తం కూలగొట్టు, ఈ పెద్ద ఇల్లు మొత్తం కూలగొట్టి చిన్న పూరి గుడిసె మన ఇద్దరు మందం.
మన ఇద్దరు మంది ఒక రూమా?
ఒక రూమ్ కాదు గుడిసె,
గుడిసెందుకే
బుడ్డ గుడిసె ఒక గింతే గింతే మన ఇద్దరు మందం.
మరి దమ్మొస్తుంది,
అక్కడ ఇక్కడనేమో రెండు సర్వాలు.
అంటే ఇబ్బంది అవుతుంది కదా.
వచ్చింది
మరి బంధువులు వస్తారు ఎట్లా?
బంధువులా ఏమంత వద్దు, బయట బాటమైన కొడదాం.
అంటే పెద్ద ఇల్లు ఉంటే బంధువులు ఇక్కడనే ఉంటారు.
ఇగో పెద్ద ఇల్లు ఉంటే వారానికి ఒకరు 3 రోజులకు ఒకరు వస్తారు. చిన్న పూరి గుడిసె ఉంటే వాళ్ళ ఇంటికి ఏమొద్దు పండుకుంటుంది జాగ్రత్త అని అటే మళ్ళీపోతారు.
అరే ఇది మంచిగా ఉంది. సరే ఇదంతా ఎవరు పడదాం.
కూలగొట్టు కూలగొట్టు మొత్తం కూలగొట్టు. సరే కానీ మనం అందరం ఒక రూమ్ వేసినావు కదా, అమ్మయ్యా ఇక ఇది మంచిగానే అయింది.
ఇప్పుడు మన మందమే ఉన్నది ఇక.
సరే కానీ నేను తెల్లవారు లేవనే మనము పనులు వంతు పెట్టుకుందాం.
ఏమని? ఏం పని?
తెల్లారు లేవంగానే నేనేమో ఆకులు ఊపుతా, నువ్వు సాన్పు చల్లు.
నువ్వే సాన్పై
నేనా?
నేనా అంటే నీకు దేవుడిచ్చిన 2 చేతులు ఉన్నాయి, నువ్వు 2 కాళ్ళు ఉన్నాయి. నేనా అంటే నువ్వేమన్నా పెద్ద ఆంచెలు దిగొచ్చినావు నువ్వేమన్నా?
అది బిడ్డ.
అయితే నువ్వు ఆగిలితే సాల్పేయాలి.
నువ్వు సాన్పు చేయి, నేను అలుకుతా. నీకు ముగ్గు వేయరాదు కాదు, నువ్వు అలుకు, నేను ముగ్గేస్తా.
మరి అన్నం?
అన్నమేమో నేను పొయ్యి మీద పెడతా, నువ్వు పొయ్యిలో మంట ఊదాలి.
అది
రామరా. మరి
నువ్వు కూరగాయలు పోయి, నేను కూర వండుతా. నువ్వు బట్టలు ఉతుకరా, నేను ఇంట్లో కట్టెలన్నీ సగేస్తా.
అంటే ఇంటి పనులు ఏం చేయాలి?
ఇంటి పని ఒంటి పని.
నేను రాజు లెక్క ఉంటే నేను రాజబంధు చేస్తూని ఈ పని నేను చేస్తానా?
ఎవరికి రాజు నువ్వు?
ఈ ఊరికి రాజునైతే
ఊళ్ళో రాజు నాకా? నాకా రాజువు నువ్వు?
నేను చేయనే, చెయ్య.
చెయ్యవా చెయ్యవా చెయ్యవా?
నేను
నేనున్నాను.
ఎటు పోతావు?
మా అమ్మలు ఇంటికి పోతా.
పో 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 వెళ్ళిపోయే నాన్నగారు పో, అయినా పని పక్క చేస్తా పో. నువ్వు పోతావు ఇంకోతా
నువ్వు నిన్ను పని లెక్కలు తీసేసి
పో వెళ్ళిపో.
నా మాట విని
నేను చెప్పినట్టుంటేనేమో ఉంటా, లేకపోతే నేను మా అమ్మలు ఇంటికి పోతా.
మధురాకి వినవదేలా ఇది ముద మాటే సుశీల, మధురాకి వినవదేలా.
ఇది ముదమాటే సుశీల మధురాతి వినవదేలా. ముదితాలు ఇంత రాత్రి ఇల్లు వండలేదర ఇంత రాత్రి మధురాతి వినవదేలా.
పోతా పోతా పోతా, నేను పోతున్నా పోతున్నా, పోతా పోతా
జగబాయి నా మాట విని.
పోతా, ఉండను.
సరే, నీకు అమ్మగారి మీద ప్రేమ ఉన్నది చాలా రోజులు
అమ్మగారి మీద ప్రేమ కాదు, నువ్వు చెప్పినా వింటలేవు.
కాదు, పోతే పోతేవు కానీ ఈ రాత్రి వేళ పోతే మంచిది కాదు.
గుడ్డలో ఉంటాయి, గుడ్డలు ఇట్లా మింగి అట్లా ఎదుగుతాయి.
కాకపోతే ప్రొద్దున పో, మీ అమ్మగారింటికి పోయి మళ్ళీ రావాలి.
పండుకునేది అటు పో అంటే పోయేది, రమ్మంటే వచ్చేది. ఈ నాకు ఎదురు మాట్లాడుతున్నావా? మరచినావు నా వృద్ధిని తెలియలేవు, తన యాప్తు మరచినావు. ఎదురు పలుకనను చూమును వదిలితివే మనసు, ఎదురు పలుకనను చూమును వదిలితివే మనసు. తన యాప్తు మరచినావు, నా వృద్ధిని తెలియలేవు.
ఏంటిది ఇంత కోపం ఎందుకు వస్తుంది నీకు?
ఆహా, నాకెదురు మాట్లాడే మొగోని అయిన అయ్యాల నువ్వు. నాకు మాట ఇచ్చి అభయం ఇచ్చి ప్రమాణం చేసి నువ్వేం చెప్తా వింటా, నువ్వు కూసోమంటే కూర్చుంటా, లేమంటే లేస్తా అని చెప్పి ఇవాళ నాకెదురు మాట్లాడుతున్నావు.
నారీ వినావదేలా ఆదారి సోనా బాధ, నారీ వినావదేలా.
నేను పోతా, నేను పోతా, మా అమ్మని పోతా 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 పోతా, నేను పోతా, నేను పోతా, నేను పోతా.
వద్దే వద్దే నా మాట విని. ఆదారి సోనా బాధ నారీ వినావదేలా. ఓ నారి, ఈ రాత్రి వేళ మీ అవ్వగారి ఇల్లు దూరం ఉంది. ఈ రాత్రి వేళ వద్ద చోరు అనగా చోరులు అనగా దొంగలు, దొంగలు ఉంటారు. ఏంటమ్మా ఆ దొంగలు ఉంటారు.
నా మీద సొమ్ముల మీద నీకు కన్ను పట్టదా? మీరు పలకబోకు నా తారి కట్టము రాకు, మీరు పలక
జగబాయి జగబాయి, ఆగు ఆగు ఆగవే,
నా తారి కట్టము రాకు, మీరు పలకబోకు.
ఆగు ఆగు, వెళ్ళకే వెళ్ళకే.
ఓరినాదు పై సొమ్ములున్నాయి, ఓరినాదు పై సొమ్ములున్నాయి, పూర్వజాల నట్టి మాటలే కదా ఓరినాదు పై సొమ్ము,
జగబాయి నా మాట విను.
పూర్వజాల నట్టి మాటలే కదా ఓరినాదు పై సొమ్ము.
అయ్యి
ఇదకై కొమ్మి వదలకు సుమ్మి, ఇదకై కొమ్మి వదలకు సుమ్మి. నాకు
ఈ రాత్రి వద్దే, నా మాట విని, అయ్యో
నీ వద్దానం వద్దు, నీ ఏది వద్దు.
నా మాట విని.
ఏవో
దొంగలు ఉంటారే ఈ రాత్రి వేళ వద్దే. అయ్యో అయ్యో. జగబాయి జగబాయి నా మాట విని.
పోతున్నా పోతున్నా పోతున్నా.
ఇదే చిన్న జగబాయి నా మాట విను.